హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను అన్నాను కదా. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను stitching. Already lining main cloth అయితే జాయింట్ చేసుకున్నానండి. హ్యాండ్స్ కూడా జాయింట్ అన్లోడింగ్ తిప్పేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మొత్తం వీడియో తీయాలి అంటే నాకు అవ్వదు, షాప్లో మళ్ళీ మళ్ళీ లేవాల్సి వస్తుంది. అందుకని నేను లైనింగ్ జాయింట్ చేసుకునేది అయితే చూపించలేదు మీకు. చూడండి, ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అది బ్యాక్ పార్ట్ ఇందాక చూపించింది. ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఇలా జాయింట్ అయితే వేసి పెట్టుకున్నాను. చూడండి, ఒక హ్యాండ్ కుచ్చు కూడా పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైపింగ్ కూడా చేసేసానండి. జాయింట్ చేసేసి ఏం లేదు, మనం మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్కి పైపింగ్ వేసేది కూడా చూపిస్తాను. వీడియో లెందీ అవుతుంది, ఇంకొకటి నాకు తీయడం వీలవ్వదు కాబట్టి నేను అలా చేశానండి. ఇప్పుడు వచ్చేసి మిగతా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసి చూపిస్తాను. చూడండి, మీకు నేను బ్యాక్ ఓపెన్ ఎలా కుట్టుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ విత్ క్రాస్ బెల్ట్ అని చెప్పాను కదా, ఎలా వేస్తాను అనేది చెప్తాను. చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా మిడిల్కి మర్చ్ చేసుకొని ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మనకు బ్యాక్ ఓపెన్ హుక్స్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఇలా అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇలా చూస్తున్నారు కదా, ఓపెన్ అయితే చేసేసాను. దీనికి వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుందాము. మనకు కాజా పట్టి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఎవరికైనా. ఒకవేళ సైజ్ బ్లౌజ్కి రైట్ సైడ్ ఉంటే ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. నేనైతే లైనింగ్ పీసులు తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టేసి స్టిచ్ చేస్తానండి, ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి, సన్న చీర క్లాత్ కదా. చూడండి, ఇక్కడ ఇలా ఇక్కడ వచ్చేసి మనకు కాజాపట్టి రావాలి కాబట్టి కింది నుంచి బ్యాక్ సైడ్ కింది నుంచి మనం తీసుకున్న క్లాత్ లైనింగ్ పీస్ రెండు పెట్టేసుకొని ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఇలా ఒక స్టిచ్ వేసేసి ఇప్పుడు దాన్ని తిప్పేసుకొని లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా నీట్గా లోడింగ్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా 1 ఇంచ్ అంత మర్చేసుకొని లోపలికి ఇంకొక 1 ఇంచ్ అంతా ఇలా పైకి కనిపించేటట్టుగా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి కాజా పట్టి కాబట్టి ఈ 1 ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రాగానే ఉండాలి. చూడండి, ఇక్కడ దీనిపైనే మనకు హుక్స్ పట్టి వస్తుంది కదా, అందుకని ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఒక స్టిచ్ వేసాను, ఇంకొక స్టిచ్ వేసేసి కింద పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫిల్ట్ షోల్డర్కి ఎదురుగా ఇలా పట్టేసుకొని మనం మడత మీద పడుతున్నాం కదా, హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా 4 ఇంచుల పొడవుతో డాట్ అయితే వేసేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయింది, సేమ్ ఇంకొక సైడ్ కూడా అలానే కుట్టుకోవాలి. దీనికి ఇంకా పైపింగ్ కూడా వేసేస్తున్నాను చూడండి. పైన లోపలికి ఫోల్డింగ్ చేసి పెట్టేసుకొని నెక్ దగ్గర నుంచి ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి మనం పైపింగ్ థ్రెడ్ పైపింగ్ పెట్టేసి పైపింగ్ క్లాత్ తిప్పేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ టక్స్ అయితే ఇస్తున్నాను చూడండి నేను ఇక్కడ. ఇలా నీట్గా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి పైపింగ్ థ్రెడ్ పెట్టి లోడింగ్ చేసేస్తాను చూడండి. ఇక్కడ నాకు కొంచెం కుట్టు అనేది ఎడ్జ్కి పడ్డట్టు అనిపించి నేను మళ్ళీ వేసుకుంటున్నాను అక్కడ. మరి పీక్కపోతుంది కదా బ్లౌజ్ వేసుకున్నప్పుడు, అందుకే కుట్లలోకి కరెక్ట్గా ఉండాలన్నమాట క్లాత్ అనేది. ఇలా టక్స్ అయితే పెట్టేసుకొని థ్రెడ్ పెట్టేసి నెక్ తిప్పుకోవడమేనండి. క్రాస్ బెల్ట్ అది క్రాస్గా తీసుకున్న పట్టియే కదా ఇది, మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్ట్రైట్గా తీసుకుంటే నెక్కులు అనేది సరిగా రౌండ్ తిరగవు, పైపింగ్ అనేది నీట్గా రాదు. ఇదైతే క్రాస్గా తీసుకున్న ముక్క కాబట్టి మనకు నీట్గానే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఎలాంటి పాదం మార్చకుండా పైపింగ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నాకు ఒక బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక సైడ్ది, ఇంకొక సైడ్ది ఇంకా ఉంది స్టిచ్ చేసేటందుకు చూపిస్తాను ఆగండి. ఇలా ఇలా మొత్తం కుట్టు వేసుకుంటూ రావాలి చూడండి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఆ థ్రెడ్ పైపింగ్ ఉంది కదా, అది కట్ చేసేసి దీన్ని ఉల్టా తీసేసి చూడండి. ఇక్కడ కొంచెం రౌండ్ తిరిగే దగ్గర ఇట్లా టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ పైపింగ్ క్లాత్ వచ్చేసి కొంచెం స్టిప్గా ఉందన్నమాట. అందుకని ఇంకొక స్టిచ్ అయితే పైనుంచి ఇలా వేసుకుంటూ రావాలి నీట్గా. ఇలా ఇలా వేసుకుంటూ వచ్చేస్తే మనకి పైపింగ్ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకొక సైడ్ కూడా అలానే పైపింగ్ వేసేస్తాను. ఫస్ట్ ఉక్స్ పట్టి కుట్టేసుకొని ఇలా ఇది వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్ పైనుంచి పెట్టుకోవాలన్నమాట. క్లాత్ పైనుంచి పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకొని లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా కింద ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసి 1 ఇంచు పట్టి వచ్చేటట్టు మర్చేసుకొని మొత్తం ఇలా మొత్తం ఫోల్డింగ్ చేయాలి చూడండి. ఉక్స్ పట్టికి ఏమో మొత్తం ఫోల్డింగ్ చేయాలి, కాజా పట్టికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది అనమాట సైజ్ కంటే. ఎవరికైనా అలానే ఉంటుంది చూడండి. ఇక్కడ కింద పైన హెచ్చు తగులు కట్ చేసుకొని దీనికి కూడా షోల్డర్కి ఎదురుగా చూడండి, ఇక్కడ షోల్డర్కి ఎదురుగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో 4 ఇంచుల పొడవుతో టక్స్ అయితే వేసేస్తానండి, బ్యాక్ టక్స్. ఇప్పుడు వచ్చేసి నెక్కు పైపింగ్ వేద్దాము దీనికి కూడా చూడండి. ఇక్కడ ఇలా బ్యాక్ నెక్ కూడా పైపింగ్ వేసేస్తున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత వేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను బాగా గమనించండి, ఓపెన్ పెట్టి వేసేస్తే మనకు ఉక్స్ పట్టి కాజపట్టి కుట్టుకోలేదు కదా, సెట్ అవ్వదు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత వేస్తే బాగా వస్తుంది చూడండి. ఇక్కడ ఇప్పుడైతే అక్కడక్కడ టక్స్ పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ పెట్టేసుకోవడం దీంట్లో. ఇంకా ఇలా టక్స్ అయితే పెట్టేసుకొని నెక్ అయితే తిప్పేసుకుంటున్నాను చూడండి. థ్రెడ్ పెట్టేసుకొని టైట్గా పట్టుకోవాలన్నమాట మనం. ఆ థ్రెడ్ మాత్రం మనకు కనిపించేటట్టు కుట్టించామనుకోండి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకు అమౌంట్ కూడా ఎక్కువగా ఇస్తారు. పైపింగ్ వేసినప్పుడు ఏదో వేసామన్నట్టు వేస్తే కాదు, పర్ఫెక్ట్గా వేయండి. వేస్తే మనం అమౌంట్ ఎక్కువగా అడిగినా కస్టమర్స్ అనేది ఇస్తారు. చూడండి ఇక్కడ ఇలా టైట్గా పట్టేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. మనం ఆ థ్రెడ్ని దానిపైన పెట్టి ఎంత టైట్గా పట్టుకుంటే అంత నీట్గా వస్తుంది అన్నమాట పైపింగ్ అనేది. చూడండి ఇక్కడ ఇలా పైనుంచి లోడింగ్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. లోడింగ్ స్టిచ్ అంటే అటు హెమ్మింగ్ మీద పడకూడదు, సారీ అటు పైపింగ్ థ్రెడ్ మీద పడకూడదు, ఇలా క్లాత్ మీద పడకుండా మిడిల్లో పడాలన్నమాట ఆ స్టిచ్. అప్పుడే పైపింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది. ఇలా నెక్ కూడా పైపింగ్ అయితే వేసేసుకున్నాను. చివరికి వచ్చేసరికి థ్రెడ్ కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి మర్చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఆ థ్రెడ్ లోపలికి పెట్టేసుకొని ఇలా మర్చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు అవసరమో అక్కడ వరకు పెట్టేసుకొని మర్చేసుకొని ఒక స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్ లోపల సైడ్ కూడా నేను స్టిచ్ వేస్తున్నాను. ఆ రౌండ్ తిరిగే దగ్గర పైపింగ్ క్లాత్ ఎందుకో లేసినట్టుగా వచ్చిందండి, అందుకని చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకున్నాను. ప్రాబ్లం ఏమీ ఉండదు, నీట్గానే ఉంటుంది అనమాట. మనం స్టిచ్ వేస్తాం కదా, కరెక్ట్గానే ఉంటుంది. చూడండి మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ ఓపెన్ చేసాము, ఒక పట్టి కాజా పట్టి కుట్టాము, అలాగే పైపింగ్ కూడా వేసేసాము, బ్యాక్ టక్స్ కూడా వేసేసాము. ఇంకా మిగిలింది ఏంటి, నడుం పట్టి అయితే వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడ నేను నడుం పట్టి వేయడానికి 1.5 ఇంచ్ క్లాత్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ కోరాస్ ఉంటుంది కదా, దాన్ని తీసేసుకుంటున్నాను. మనకు నడుం పట్టికి యూజ్ అవుతుంది కదా అది. ఇంకా అది కట్ చేసుకుంటున్నాను. మనము స్టిచ్చింగ్ చేసే వాళ్ళం కట్ చేసేటప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఇంకా తొందరగా అవుతుందండి. చూడండి నడుము దగ్గర నేను కొంచెం క్రాస్గా తీసేసాను, కటింగ్లోనూ తీసేసాను, ఇక్కడ కూడా కొద్దిగా తీసేసాను. అలా తీయడం వల్ల బ్లౌజ్ అనేది సైడ్ వైపు కిందికి జారకుండా, సైడ్ వైపున ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. చూడండి ఇంకా లోడింగ్ స్టిచ్ అయితే వేసేసాను. లోడింగ్ స్టిచ్ వేసి నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా కూర మాత్రం అలాగే తిప్పనండి, ఖచ్చితంగా మర్చుకుంటాను. కొంచెం మందంగానే ఉండాలి నడుము పట్టి అంటే, బ్లౌజ్ అనేది పైకి లేవకుండా మనకు ఫిట్గా ఉంటుందన్నమాట. బాడీ మీద స్టెప్గా కూర్చుంటుంది నడుము పట్టి అనేది ఇలా వేసుకోవడం వల్ల. చూడండి ఇక్కడ ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా వేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా పెట్టేసుకొని స్టార్టింగ్లో మర్చేసి పెట్టేసుకున్నాను. చూడండి లోపల వైపు కోరాస్ కనిపించకుండా పైనుంచి లోడింగ్ స్టిచ్ ఒక స్టిచ్ వేసి లైనింగ్ క్లాత్ని నడుము పట్టుకున్న క్లాత్ని కొద్దిగా మర్చేసి కుట్టేసుకొని ఇంకొక మడత లావు కుట్టు పెట్టి వేసేసామనుకోండి, అది ఎమ్మింగ్ చేసి విప్పేయచ్చు. చూడండి ఇక్కడ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా పై వైపున ఇలా కొంచెం పెద్ద కుట్టు పెట్టి వేసుకుంటే హెమ్మింగ్ చేసిన తర్వాత తిప్పేసుకోవచ్చు. మనకు బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ సన్నగా ఉంటుందన్నమాట అమ్మాయి, చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఈ నెక్ విడత అనేది సరిపోతుంది. ఈ వీడియో కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను చూడండి, చూసి లైక్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి పెట్టుకొని చూసుకుంటున్నాను అనమాట. క్రాస్ పట్టీలు ఏమైనా ఎక్కువ తక్కువగా, సారీ ఉక్స్ పట్టి కాజపట్టి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా ఏంటా అనేది ఇక్కడ ఒకటికి రెండు సార్లు చూసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ అయితే నేను లైనింగ్ మెయిన్ పార్ట్ జాయింట్ వేసుకొని నెక్కి అయితే పైపింగ్ వేసి పెట్టానండి. ఫ్రంట్ ఓపెన్ కాదు కదా, మనకు బ్యాక్ ఓపెన్. ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ కదా. నేను ఇలా ప్రిన్సెస్ కట్ ఎక్కడ కట్ చేస్తున్నాం అన్నది డాట్ కోసం వేసి పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా మార్కింగ్ వేసేసుకొని దానిపైనుంచి ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇలా స్టిచ్ వేసేసుకొని అది కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేస్తాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా నీట్గా ఇలా వేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా కట్ చేసిన దాన్ని మళ్ళీ మనం ఇలా షోల్డర్ సారీ ఆర్మ్ రౌండ్ side ఏది ఉందో అది పెట్టేసుకొని ఇలా జాయింట్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ ఆ పై క్లాత్ అనేది కొద్దిగా లాగుతూ పై క్లాత్ అనేది కొద్దిగా లాగుతూ వేయడం వల్ల మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది. లాగడం వల్ల ఫినిషింగ్ ఏమన్నా పోతుందా అంటే ఏమి పోదండి, చాలా నీట్గా వస్తుంది. ఒక వన్ సైడ్ అయితే అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి స్టిచ్ వేసి పెట్టాను కదా, అది కట్ చేసేస్తున్నాను నేను. ఇది మీరు కటింగ్ వీడియో చూడండి, కటింగ్ వీడియో చూస్తే స్టిచ్చింగ్ అనేది అర్థమైపోతుంది. ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా పైనుంచి పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఎక్కడ లైనింగ్ పార్ట్ వస్తుంది, ఎక్కడ మెయిన్ పార్ట్ వస్తుందని చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని చూడండి, పై క్లాత్ అనేది నేను లైట్గా లాగుతున్నాను, ఎక్కువగా కాకుండా లైట్గా ఇలా లాగి పెట్టేసరికి నాకు రెండు సమానంగా కరెక్ట్గా వచ్చేసాయి. అలా పెట్టలేమనుకోండి, కొద్దిగా లాగలేమనుకోండి, కింద హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది, అప్పుడు బ్లౌజ్ షేప్ మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా లాగండి. ఇక్కడ చూడండి, మిడిల్లో మనకు ఉక్స్ పట్టి దగ్గర బిల్ట్ వేస్తాం కదా, అలాగే మిడిల్లో సెంటర్లో వేసేస్తున్నాను. ఇది ఓపెన్ లేకపోయినా వేసేసుకోవచ్చండి, బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా వేసేసి ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ చూపిస్తాను మీకు. చూడండి, దీనికి క్రాస్ బెల్ట్ వచ్చేసి మిడిల్లోంచి స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మిడిల్ ఓపెన్ లేదు కదా, బ్యాక్ ఓపెన్, మిడిల్ వచ్చేసి క్రాస్ బెల్ట్ కుట్టాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే శారీలో క్లాత్ పెట్టాను, దానిపైన వచ్చేసి ఇంకొక లైనింగ్ క్లాత్ పెట్టాను, అలాగే కింది వైపున ఇంకొక లైనింగ్ పెడుతున్నాను. చూడండి, ఇక్కడ చూడండి, ఇలా కింది వైపున ఒక లైన్ సేమ్ మిడిల్లోకి సెంటర్లోకి క్రాస్ బెల్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, ఆ సెంటర్లో ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకుని మనం హ్యాండ్ ఎలా జాయింట్ వేస్తామో అలా కింది లైనింగ్ పొరని పైన మెయిన్ పొర లైనింగ్ పొర నాలుగింటిని సమానంగా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి ఇలా నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్ సేమ్ అలానే చూడండి, ఇక్కడ సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇంకొక ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అలానే వేసేసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందని. మనం మిడిల్లో స్టార్ట్ చేసాం కదా, మనకు ఫ్రంట్ ఓపెన్ ఉంటే ఇంకో రకంగా కుట్టొచ్చు, కానీ మనకు ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇలా కుట్టేసుకొని సేమ్ మనం లోడింగ్ పద్ధతిలో ఎలా అయితే క్రాస్ బెల్ట్ కుడతామో ఇది కూడా మొత్తం అలానే కుట్టాలి. నేనైతే పైనుంచి ఎడ్జ్కి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను కుట్టు పైన, ఇలా కొంచెం నీట్గా ఉండేటందుకు ఇలా కుట్టు అయితే వేసేస్తున్నాను. చూడండి ఇక్కడ కింద క్రాస్ బెల్ట్ అటువైపున తిప్పేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత అవసరం ఉందో అంత పెట్టేసుకొని మిగిలింది మొత్తం స్టిచ్చింగ్లో తీసేయాలన్నమాట. కింది వైపున చూడండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని నేను చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా ఏంటి, రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఇక్కడ తెలిసిపోతుంది. మనం కరెక్ట్గా కట్ చేస్తే ఏం హెచ్చు తగ్గులు ఉన్నాయండి. కాకపోతే నేను క్రాస్ బెల్ట్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసే అలవాటు, కుట్లల్లోకి ఎక్స్ట్రాగా పట్టేసుకునే అలవాటు. అలానే ఇది కూడా ఒక పావించ్ అలా ఎక్స్ట్రాగా వచ్చింది, దాన్ని నేను కుట్లలో కవర్ చేసేసాను. చూడండి ఇక్కడ నేను ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా, అక్కడి వరకు ఉంచేసుకొని ఇలా చూడండి ఇక్కడ ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇది సేమ్ మనం లోడింగ్ క్రాస్ బెల్ట్ ఎలా వేస్తామో అలా బ్లౌజ్ ఫ్రంట్ క్లాత్ మొత్తం లోపలికి నెట్టేసుకొని ఆ ఫ్రంట్ పార్ట్ మాత్రం కుట్ల కిందకి రాకుండా ఇలా కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. మన క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇలా నీట్గా చూస్తున్నారు కదా, నేను ఎలా సమానంగా సర్దుకుంటున్నానో అలా ఇలా కుట్టు వేసుకుంటూ వస్తే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇన్విజిబుల్లో క్రాస్ బెల్ట్ అనమాట. చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసే విధానం తెలిస్తే సూపర్గా ఉంటుంది. చూడండి నేను లోపల వైపు క్లాత్ అయితే తీయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇంకా ఎలాగో అలా తీసేసారనమాట. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా, మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసింది. ఎక్స్ట్రాగా ఉన్న సైడ్ వైపున క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేసుకొని షోల్డర్ జాయింటింగ్ అయితే వేసేస్తున్నాను.
రెండు షోల్డర్స్ సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేసి దీనికి వచ్చేసి డబల్ స్టిచ్ అయితే వేసేసానండి. నెక్ వైపు కొంచెం స్లోప్ ఇచ్చి వేసేసాను, ఎందుకంటే భుజాలు జారకుండా ఉంటుందని. ఇంకొక వైపు కూడా సేమ్ అలానే స్టిచ్ వేస్తున్నాను చూడండి. అయిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టమన్నారండి. ఒకదానికైతే ఆల్రెడీ కుచ్చి పెట్టి పెట్టాను, కానీ ఇంకొక దానికి మాత్రం మీకు వీడియో కోసం చూపించడం కోసము ఇంకొక దానికి ఇప్పుడైతే కుచ్చి పెడతాను చూడండి. ఇక్కడ ఇలా మనకు భుజం ఎంత ఉందో ఎక్కడి వరకు కుట్లలో పట్టుకోవాలనేది చూసుకోవాలి. ఇలా ప్రతిదీ చూసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది మళ్ళీ రిపేర్కి రాదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక హ్యాండ్కి అయితే కుచ్చి పెట్టేసి పెట్టాను. ఇంకొక హ్యాండ్కు ఇప్పుడు మేము ముందర పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఇలా స్క్రూ డ్రైవర్ సాయంతో ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలనేది చూసుకొని ఇలా పాదం కిందికి మనం 3 ఫిల్ట్స్ అలా పెట్టుకోవాలి. ఒక సైడ్ ఇంకొక సైడ్ 3 ఫిల్ట్స్ పెట్టుకుంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని మనం ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ అయితే చేసేద్దాం చూడండి. కరెక్ట్ మిడిల్లో ఎక్కడైతుందో అక్కడ మార్కింగ్ వేసేసుకొని మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా స్టార్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పై క్లాత్ లాగకూడదు, కింది క్లాత్ లాగకూడదండి. నిదానంగా పాదం కిందికి పంపించుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అదే చేస్తున్నాను. ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా రెండు సైడ్లు రెండు హ్యాండ్స్ అయితే ఇలాగే జాయింట్ వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని సైడ్ వైపున కుట్లు వేసేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఏ క్లాత్ లాగట్లేదు, పై క్లాత్ కానీ కింది క్లాత్ కానీ లాగకుండా స్టిచ్ అయితే వేసేసుకొని డబుల్ స్టిచ్ కూడా వేసేసానండి ఒకేసారి. ఫస్ట్ సింగిల్ స్టిచ్ వేసి తర్వాత డబుల్ స్టిచ్ కూడా వేసేసాను. చూడండి, ఇక్కడ ఇలా నీట్గా మనం ఎక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ కానీ కుట్టే బ్లౌజ్ కానీ లాగుతూ కొలతలు అయితే చూసుకోకూడదు. చూడండి, ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. నేను చివరిన ఒక కుట్టు అయితే వేసేస్తాను చూడండి. ఇలా జాయింట్ వేసిన తర్వాత రెండు ఇలా సమానంగా పట్టేసుకుని ఏమైనా ఒక్క గీత రెండు గీతలు అలా ఎక్స్ట్రాగా వస్తే ఇలా చంక దగ్గర కుట్లలో ఎటు సైడు బ్యాక్ సైడా ఫ్రంట్ సైడా ఎక్కువగా వచ్చింది చూసుకొని ఆ సైడ్ కొద్దిగా ఒక లైన్ కుట్టు అనేది లోపలికి వేసేస్తే మనకి చంక కింద కుట్టు ప్లస్ ఆకారంలో వస్తుంది, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే అయిపోయింది. చివరిన ఒక కుట్టు వేసేసుకుంటున్నాను. ఇలా సమానంగా పట్టేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఎడ్జ్కు చివరికి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా టైట్ కుట్టు అయితే ఇప్పుడు వేయట్లేదండి, మనకు షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. మనం షార్ట్ హ్యాండ్స్నే ఫుల్ హ్యాండ్స్ లాగా స్టిచ్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. నేను వేసేస్తాను, డైరెక్ట్గా చూస్తే అర్థమైపోతుంది, అలా వేసేస్తాను.
చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ సేమ్ ఇందాకట్లాగానే ఇంకొక హ్యాండ్ కూడా మిడిల్కి మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. ఇంకా ఏ బ్లౌజ్కైనా ఇలా మిడిల్లోంచి స్టార్ట్ చేయండి, బ్లౌజ్ నీట్గా ఉంటుంది. చంక దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు, కానీ మీకు బాగా అనుభవం ఉండి మేము బాగా స్టిచ్చింగ్ చేయగలము మాకు తెలుసు అనేది కరెక్ట్గా ఉంటే చేయండి. నేను స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ రాగలనండి, కానీ చూసే వాళ్ళు నేర్చుకుంటారు కదా అని చెప్పేసి ఇలా వేసి చూపిస్తున్నాను. నేను అన్ని విధాలుగా వేయగలను అనమాట. చూడండి ఇక్కడ ఇలా ఇంకొక సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసుకుంటూ రావాలి పాదమందం ఖర్చుతో. చూడండి మనకు కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోయింది హ్యాండ్కి ఆర్మ్ రౌండ్కి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రెండు సమానంగా పట్టేసి చూసుకుంటే ఏమైనా ఎక్స్ట్రాగా ఉన్నాయంటే నాకు వచ్చేసి బ్యాక్ పార్ట్ కొద్దిగా కనిపిస్తుంది కదా, కొద్దిగా ఒక లావు అంత మందం ఎక్కువగా ఉంది. దాన్ని ఇలా మార్కింగ్ పెట్టేసుకొని చంక దగ్గర ఇంకొక డబల్ స్టిచ్ వేస్తాం కదా, దాంట్లో కవర్ చేసేస్తే మనకు ప్లస్ గుర్తు ప్లస్ గుర్తు వస్తుంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. చూడండి ఇలా ఇంకొక స్టిచ్ వేసుకొని చివరిన ఎడ్జ్కి ఇంకొక కుట్టు అయితే వేసేస్తాను ఫస్ట్. వేసేసి తర్వాత టైట్ కుట్లు అయితే వేసేస్తానండి. చూడండి ఇక్కడ ఇలా చివరికి ఒక కుట్టు అయితే వేసేస్తాను ఫస్ట్. వేసేసి మనకు షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు, ఇంకా మనమే వేసేయాలన్నమాట హ్యాండ్ లూజు. మొత్తం బాడీ పార్ట్కి మాత్రం బ్లౌజ్ కొలతలతో వేసేయాలి. చూడండి కింద రఫ్ ఇచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైట్ కుట్లు మామూలుగా వేసేస్తున్నాను నేను, సైజు ఇవ్వకపోయినా హ్యాండ్కి మాత్రం సైజ్ లేదండి, అలాగే వేసేస్తున్నాను. ఇంకా చూసి ఒక 2 కుట్లు ఎక్స్ట్రాగా వేసిస్తే టైట్ అయితే విప్పుకుంటారు, ఒకవేళ లూజ్ అయిందంటే ఎవరి దగ్గరైనా వేయించుకుంటారు కుట్టు అని చెప్పేసి ఇంకా నేను అలా పెట్టేసుకొని ఇలా టైట్ కుట్టు అయితే వేసేస్తున్నానండి. చూడండి ఇక్కడ. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా కుట్టు అయితే వేసేసానండి. ఇంకా వీడియో అయితే లెందీగా అయిపోతుందని నేను సైడ్ కుట్లు అయితే చూపించలేదు. చూడండి ఇక్కడ ఇలా స్టిచ్ వేసేసుకొని అలాగే ఈ కుట్టు పక్కన ఇంకొక 2 కుట్లు వేసేస్తే మనకు సరిపోతుంది. చూడండి ఇలా ఇంకొక కుట్టు, ఒక 3 కుట్లు అయితే వేస్తున్నానండి. ఎవరైనా 3 కుట్లే వేస్తారు. చూడండి ఇలా పాదమందం ఖర్చుతో వేసుకోవాలన్నమాట. ఒకవేళ విప్పుకున్నా వాళ్ళకి బ్లౌజ్ అన్న లూజ్ అనేది కాకూడదు, అందుకని చూసి వేసేస్తున్నాను. ఇంకా ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే ఇలా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఇలా ఇక్కడ చూడండి నేను కట్ చేసేటప్పుడు మార్కింగ్ వేసాను కదా, అది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా దాని మీదనే స్టిచ్ చేసుకుంటూ టైట్ కుట్టుకి స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నానండి. చూడండి, నడుము దగ్గర కూడా నేను చెక్ చేసుకున్నాను. ఒక సైడ్ ఉంటే ఒక పట్టితో, కాజా సైడ్ ఉంటే కాజా పట్టితో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకొకటి కూడా వేయాలి. 3 కుట్లు అయితే కంపల్సరీగా వేయాలన్నమాట. చూడండి, ఇక్కడ మూడో కుట్టు కూడా అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా టక్స్ అయితే ఇచ్చేసుకుంటున్నాను బ్లౌజ్కి. ఇలా మొత్తం సైడ్ వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. చూడండి, మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదు friends. Thank you so much.